అంటే ఏంటరా పది రూపాయలు సంపాదిస్తే గానీ మన కడుపును పుట్టినాడు కూడా మనకు విలువ కూడా మీ తాత బాగా సంపాదించాడ్రా అందుకే నాకు డబ్బు విలువ తెలియట పడితే అట్ట ఖర్చు పెట్టినా ఎవడికి పడితే అడిగిచ్చేసినా నీ వరకు వచ్చేసరికి ఏమీ ఇవ్వలేకపోయినా ఈరోజు నీకు డబ్బు విలువ తెలిసి బాగా సంపాదిస్తా డబ్బు అంత మాత్రానా నాతో మాట్లాడడం ఏంటో రేపు నీ కొడుకు కూడా కష్టం విలువ తెలియక సంపాదించకపోతే ఆయన్ని కూడా అలా కొడుకు వదిలేస్తాయి ఎలానా СПОКОЙНАЯ МУЗЫКА ВЫСТРЕЛ СТУК వీడికి నాకే పడదనుకున్నాను మీ కూడా పడదా కాలేజ్ గొడవలా దేనైనా వీడు కేలికే ఉంటాడు నా కొడుకు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది ఎందుకురా చిన్నప్పటి నుంచి ఈడు కూడా కొట్టడమే చూడలేదురా కొడగలవా ఓక్కడైనా కొడు కొడరాని కొట్టాలరా ఏమైంది ఏదో పిల్ల నా కొడుకులు కూడా మనకేందుకు లేప్ప లాగే వీనికి కూడా చాలా మంది ఉండారు రా పిచ్చా కొట్టుడు కొట్టున్నాడు ఉన్నాడు వీడి వల్ల ఇప్పటికే రెండుసార్లు డీటెయిన్ అయినాను రా ఇంకోసారి కానీ డీటెయిన్ అయితేనా మా నాయన దగ్గర మెట్టేట్లు ఖాయం పదం పదం రా నాకేమన్నా సరదానారా ఎవన్నా మా మామ పంపించాడా వాడికి వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలేమన్నా ఉన్నా కానీ వాడు మాత్రం మమ్మల్ని చిత్త కొట్టాడు అన్నా టీ అన్నా ఎన్ని పెళ్ళి బుక్ అయినాయి సతీష్ పన్నెండు అయినాయి అన్న అడ్వాన్స్లో భరతానికి ఇచ్చాను వచ్చిన కరెక్ట్గా అదే లెక్క బ్రో సరే అండి వెళ్ళు ఆ కాల్ ఎత్తు చేతులు లేవు ఆ షామి అనుకుంటా రెండు రోజులు డబ్బులు ఇవ్వడం లేట్ అయితే సాగు పడతామరా ఫోన్ చేసేది రేయ్ రే నీకేం పని పాట లేదా ఎందుకు నా కాల్ చేస్తావు ఏమైంది తిను ఐదు రోజుల నుంచి తేడా తేడాగా బిహేవ్ చేస్తున్నా అప్పటి నుంచే కదా సమస్య వచ్చి పడింది నీ ఏం సమస్య వచ్చిందిరా ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి వస్తావుగా చెప్పి సావు ఏం లేదురా సింధుతో సినిమాకి వెళ్ళే అవకాశం వచ్చింది రే మీ ఇంట్లో ప్రైమరీ నెట్ఫ్లిక్స్ లేని లేవా ఎందుకురా లేకపోతే చెప్పరా నేను ఐడి పాస్వర్డ్ పంపిస్తా అది కాదురా తిను ఖుషి రిలీజ్ అయింది కదా సింధుతో పాటు వెళ్దాం అనుకుంటున్నాను వాళ్ళ ఇంట్లో కూడా అడిగాను వాళ్ళు కూడా ఓకే అన్నారు సింధు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కానీ అయితే నువ్వు వెళ్ళరా దాన్ని నన్నే చేయమంటావు అంటే సింధుతో పాటు వాళ్ళ చెల్లెలు శ్వేత కూడా వస్తుంది దాన్ని నొక్కుకోమంటావా నువ్వు చిన్నప్పటి నుంచి తెరా నా ప్రతి ఒక్క ఎమోషన్ ని పట్టించుకుంటావు ఫ్రెండ్ అంటే నువ్వురా కానీ నా ఎమోషన్ ఒక్కటి అన్న పట్టుకున్నావు అంటారా నువ్వు అంటావేంట్రా తిను చిన్నప్పటి నుంచి నువ్వు అంటే నాకు ఎంత ఇష్టం నువ్వు కూడా వస్తావా చెప్పు హలో నేను అరే తిను నేను వస్తా చెప్పండి వస్తా నాకు సంబంధం లేదు తీసుకో

ఇదేం బాగలేదు మర్చిపోయాగా నేను చదువుకోసం చదవట్లేదు నువ్వు చదివే దాని గురించి మాట్లాడలేదు నీ చూపు గురించి మాట్లాడుతున్నాను చూస్తున్నాను మాట మార్చుకోవ్ నేను చెప్పేది విను నా ప్రాబ్లం ఎలాగో వాడికి చెప్పుకోలేను కనీసం నువ్వన్న అర్థం చేసుకోవచ్చు కదా వాడితో ఎంగేజ్మెంట్ అయ్యాక థియేటర్లో విడితే రొమాన్స్ ఏంటి మరి లవర్స్ అన్నాక ఆ మాటను రొమాన్స్ చేసుకుంటారు కదా ఏమంటావు కళ్యాణ్ చాలా ఆనందంగా ఉంది ఎప్పుడో ఇరవై ఏళ్ళ నాడు మెరిసిపోయింది మళ్ళీ ఇప్పుడు ఇలా మెరుస్తా ఉంది మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేరా కళ్యాణ మండపం మెరవగానే అన్ని కష్టాలు తీరిపోతాయనుకుంటే అలా కళ్యాణ్ గారు మాట్లాడలేదనే కదా నీ బాధంతా అన్న నేనే పాపం చేశాను కొడుకు మాటలకు దూరం అయ్యా కొడుకు ఎంత సంపాదించినా ఈ మెరుపులన్నీ రెండు రోజులు ముచ్చట్లేరా కామన్ సెన్స్ నాన్నా వాళ్ళ నాన్న సంపాదించింది పోగట్టి కొడుకు సంపాదించింది పోగొట్టి ఎలా దున్నపోత మీద వర్షమైనా చలన లేనట్టు ఈ మనిషి మారాడలేరా వరస్ట్ సెన్ ఫర్ గ్రేట్ ఫాదర్ కొడుక్కి లాంటి ఫాదర్ ఉండటం కంటే చచ్చిపోవటం నైన్రా లక్షల లక్షలు కండోనేషన్ గట్టి కాలేజీలో చదివిస్తే చదువు నేర్పుతారేమో సంస్కారం కొంపలోనే నేర్పాలి నేర్పడ కొంచెం తెలుసు కదా మీ బాబు కొంచెం నూటిదోళ్ళు ఎక్కువని కళ్యాణ్ కోపం వచ్చింది కొట్టాడు కోపం వస్తే కొడేస్తాడా చిన్న పెద్ద తెలీదురాడికి కళ్యాణ మండపం బాగా జరిగి రెండు రూపాయలు జేబులు పడగానే అంత బలపారా లేక నేను పోగొట్టిన పేరుని పేరు నిలబెట్టాడే గర్వండి డబ్బులు దేవుందిరా వస్తాయి పోతాయి మనం బతికే బతుకు కదా ముఖ్యం నేనెంత పోగొట్టినా ఎవరిది తినలే అది ఎలా చెప్పాలి రాయడికి అది కాదు బామని చెప్పే దగ్గర చేసావు నిన్నే నాకు కళ్యాణ్ అంటే ఇష్టం నాన్న నీ పెళ్లివాడి కళ్యాణ మండపంలో జరుగుతుందంటేనే తట్టుకోలేకపోయాను అట్లాంటిది నిన్నాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను ఎట్లా అనుకున్నావే నువ్వు ఊర్లో బాగా డబ్బులున్న వాడిని అల్లుడుగా రావాలని కోరుకుంటున్నావు కానీ నేను నన్ను బాగా చూసుకునేవాడు నా మొగుడుగా కావాలనుకున్నాను ఏంటే నోరు లెగుస్తుంది మోసం చేసిన సరిపోలా నువ్వు చేసే మోసాలు కంటే కాదులే నాన్న తాకట్టు పేరుతో మోసం చేస్తావు కుదరకపోతే కొట్టిస్తావు ఈ విషయాలన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా ఏ కూతురు తన తండ్రి చెడ్డోడని చెప్పుకోలేదు నాన్న నేను అంతే అసలు ఏం జరుగుతుందే మన ఇంట్లో పెంచాను కదా ఇద్దరిని పెంచావు నాన్న కన్న కూతురు కూడా తన బాధనితో చెప్పుకోలేనంత బాగా పెంచావు ఇప్పుడు చెప్తున్నాను నాన్న నాకు కళ్యాణ్ అంటేనే ఇష్టం నేను వాడినే పెళ్లి చేసుకుంటా ఎలా అనుకున్నవై పెళ్లి చేస్తానని చేతగా నా కొడుకు లేక కనిపిస్తున్నానా నిన్ను కాదే వాడిని ఆ రోజు వాడిని చంపేయకుండా ఉన్నాను చూడు అది నేను చేసిన ఏంటే నీకు కూడా ఎవరితైనా లవ్ కి ఉందా ఎందుకు పడిపోయినట్టేగా నువ్వు పడతన్నా కళ్యాణ్ గడికి ఎట్టా సెట్ అయిపోయింది నువ్వు కూడా కాలేజీలో పొట్టి సెట్ చేసుకున్నావు అనుకో ఓ పని అయిపోతా నీకు పొట్టి తప్ప ఇంకెవరు తగలరు చెప్తున్నా ఆ విషయం నాకు తెలుసు పొట్టి కూడా చేసుకోదే చేసుకుంటా పొట్టి దాన్ని నేను చేసుకుంటే చెప్పు నిన్ను ఆ రోజు వేసేయాల్సిందిరా కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకొని బతకండి రా అంటే పెళ్లి ట్రాప్ చేస్తారా నీ బతుక్కి నా కూతురు కావాల్సి వచ్చిందరాయినే ఒక పెద్ద ఎదవనుకుంటు నిన్ను కూడా అలాగే పెంచాను ఇంకొక మాట నా కళ్యాణ మండపం గురించి కానీ